హాయ్ అండి, ఈరోజు దొండకాయ టమాటా కూర వండుకుందాము. ఈ దొండకాయ టమాటా కూర ఎట్లా వండడమో చూద్దాము. ఈ దొండకాయ ఒకలాగా కాకుండా ఒక నాలుగు రకాలు కూడా వండుకోవచ్చు. ఎందుకంటే పప్పులా వేసుకోవచ్చు, పలచగా చేసుకొని పప్పు కూర వండుకోవచ్చు, అట్టి ఫ్రై చేసుకోవచ్చు, పులుసు పెట్టుకోవచ్చు, టమాటో దొండకాయ కూడా వండుకోవచ్చు. అందుకే ఈరోజైతే టమాటో దొండకాయ వండుదామని వండుతున్నా. ఈ దొండకాయనైతే కట్ చేసుకుందాము. ఇదైతే శుభ్రంగా కడిగిన కడిగి తీసుకున్న, సాల్ట్ వేసి నానబెట్టి కొద్దిసేపు ఒక నాలుగు సార్లు అయితే కడిగి తీసుకున్నా. ఇప్పుడు కడిగేసుకుందాము. కడిగినాక ఇది కట్ చేయరాదు కదా ముక్కలు, అందుకే ఫస్ట్ కాయలు కడిగిన. పావు కేజీకి కొన్ని ఎక్కువ దొండకాయలు, రెండు టమాటాలు, ఒక ఆరు పచ్చిమిర్చి, ఒక ఉల్లిపాయ. ఫస్ట్ అయితే ఇవి కడిగేసుకుందాం. దొండకాయనైతే రెండు సైడ్లు కడిగేసుకొని ఇట్లా పొడుగ్గా ముక్కలు కడిగేసుకుందాం. ఇట్లా ఇట్లా కడిగేసుకుందాము. రెండు సైడ్లు ఇట్లా కడిగేసి అన్నీ కూడా ఇట్లా నాలుగు ముక్కలు చేసుకోవాలి. ఇట్లా ఇదిగో ఇట్లా చేసుకున్నప్పుడే మంచిగా చూడడానికి మంచిగా ఉంటాయి. ఇది కూర వండుకున్న మంచిగా టేస్ట్గా ఉంటుంది. అన్నీ అయితే ఇట్లా కడిగేసుకుందాం. ఇప్పుడు ఈ దొండకాయ ఇట్లా పచ్చిగా ఉంటేనే ఇందులో టమాటా వేసి వండుకోవాలి. లేకుంటే పండు వండిన దొండకాయ అయితే టమాటో వేసుకోవద్దు. ఎందుకంటే దొండకాయ పులుపు పండు వండితే పులుపుకి వస్తుంది. అందుకే ఇట్లా పచ్చిగా ఉన్నప్పుడే టమాటా వేసి వండుకోవాలి దొండకాయ. ఇప్పుడు వండుదాం కూర. ఇప్పుడు కడాయి పెట్టుకొని కడాయి వేడిగానే నూనె పోసుకుందాము. నేను వండే కూరకు సరిపోద్ది ఈ నూనె. నేను ఎక్కువ పోయా నూనెలు, ఎక్కువ పోతలేదు అనుకోవద్దు, మేము ఇంతే పోసుకుంటాము. జీలకర్ర, ఆవాలు, ఒక నాలుగు ఎల్లిపాయలు ఇట్లా పొట్టు తీసి వేసుకోవాలి. ఒక రెండు ఎండుమిర్చి కూడా వేసుకోవాలి. శనగపప్పు కూడా వేసుకోవాలి. ఇదంతా కూడా కొంచెం మంచిగా వేగాలి తాలింపు.
ఈ మిర్చి, ఉల్లిపాయ, శనగపప్పు కూడా అంత మంచిగా దూరగా వేగాలి. వేగకుంటే పచ్చి పచ్చి వస్తుంది. అందుకే ఇట్లా దూరగా వేగాలి. ఇట్లా వేగినాక ఇప్పుడు ఉల్లిపాయలు వేసుకోవాలి. పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి. సాల్ట్ వేసుకుందాము. ఇది సరిపోద్ది, సరిపోకుంటే టేస్ట్ చూసినాక వేసుకుందాము. పసుపు వేసుకుందాము. ఇది కొద్దిసేపు వేగనిద్దాము. ఇవన్నీ కొద్దిగా మంచిగా గోలినాక సగం బడ అప్పుడు అల్లము ఎల్లిపాయ పేస్ట్ వేసుకోవాలి. లేకుంటే ఇప్పుడు వేసుకుంటే అడగంటుకుంటుంది. అందుకే ఇవి ఒక సగం బడ గోలినాక అల్లం అల్లం పేస్ట్ వేస్తా. ఇట్లా కొంచెం వేగినాక అల్లం ఎల్లిపాయ పేస్ట్ వేసుకుందాము. ఇది కూడా కొద్దిసేపు మంచిగా వేగాలి. ఇప్పుడు కరివేపాకు వేసుకుందాము. ఇది మా చెట్టుది, అంత తెల్లటి దోమ వచ్చింది. ఈ చెట్టు అయితే కొంచెం దోమ వచ్చుట్ల ఆకు మంచిగా లేదు. నిన్ననే కొంచెము అల్లం వెల్లుల్లి పేస్టు వాటర్లో కలిపి పోసిన, పోస్తే దోమ చనిపోద్ది. నేను ఏ చెట్లకైనా కొంచెం ఇట్లా ముడతలాగా, మనం చెట్టును ముడితే దోమ లేస్తుంది చూడండి, అట్లాంటప్పుడు కొంచెము అల్లం పేస్ట్ కొంచెం వాటర్లో కలిపి చెట్టు మీద చల్లాలి, కొంచెం మొదట పోయాలి. పోతే ఆ దోమంతా కూడా చనిపోద్ది. చెట్లు అప్పుడు మంచిగా అది ఏపుతాయి. అందుకే నేనైతే అట్లే పోతా. చిన్న చిన్న చెట్లు అని ఉంటాయి కదా, మనం ఇంటి దగ్గర పెట్టుకుంటాం కదా, అందుకే ఆ చెట్లకైతే అట్లా పోసుకోవాలి. నేను అట్లే పోతా. అట్లా ఒక నెలలో రెండు సార్లు అన్నా పోతా దోమ వచ్చిందంటే. ఇట్లా వేగినాక దొండకాయ ముక్కలు వేసుకోవాలి. స్టవ్ వినబడ్డది ఒక ముక్క ఇందులో ఎత్తద కింద వల్లే కింది వేసిండ్రు అనుకునేరు, స్టవ్ విన పడ్డది. ఇదంతా ఒకసారి కలుపుకొని మూత పెట్టుకుందాము. మూత పెట్టుకుంటే ఇవన్నీ తొందరగా మెత్తగా అవుతాయి, దగ్గరికి వస్తుంది. వేగి మంచిగా వేగి ముక్కలన్నీ మూత తీసి ఒక్కసారి అంతా కలుపుకుందాము. చూసారు కదా, ఈ ముక్కలన్నీ దగ్గరికి వచ్చినాయంటే తక్కువ అయిపోయినాయి కదా. ఇట్లా అంతా కలుపుకొని ఒకసారి ఈ టమాటా ముక్కలు వేసుకుందాం. ఇప్పుడు ఈ దొండకాయ కొంచెం ఫ్రై అయినాక టమాటా ముక్కలు వేసుకోవాలి. ఇవన్నీ ఒకసారి కలుపుకొని మళ్ళీ మూత పెట్టుకుందాము. ఒక్కసారి మూత తీసుకొని ఇదంతా కలుపుకుందాము. ఇది ఇట్లా ఉడికిందంటే ఇట్లా దగ్గరికి వస్తుంది, కొంచెం అయిపోద్ది.
ఆరు పచ్చిమిర్చి వేసిన కదా, కొంచెము ఎండుకారం వేసుకుందాము. ఒక సగం చెంచా సరిపోద్ది. వేసి అంత ఒకసారి కలుపుకొని ఇలా వాటర్ వేసుకుంటే వేసుకోవచ్చు, లేకుంటే లేదు, ఇష్టము. ఇంకా కొద్దిసేపు అయితే ఉడికితే వాటర్ వేయకుండా ఏం కాదు, మంచిగా ఉంటుంది. కాకుంటే కొంచెం నేను వాటర్ వేద్దాము, కొద్దిగా సూపులాగా పెడదాం అన్నట్టుగానే పెడతన్నా చేత్తన్నా ఈ కూర అయితే. కొంచెం వాటర్ అయితే ఇప్పుడు కొంచెం ఒక టీ గ్లాసుడు పోసిన సరిపోద్ది. కొద్దిసేపు ఉడికితే అయిపోద్ది. ఒక్కసారి కలుపుకొని ఇట్లా దగ్గరికి వచ్చినాక కొత్తిమీర వేసుకుందాము. ఈ కొత్తిమీర కూడా కొద్దిసేపు ఉడకనిద్దాము, ఎందుకంటే కొద్దిసేపు ఉడికినప్పుడే టేస్ట్గా ఉంటుంది కూర. ఇంకా కొద్దిసేపు ఉడికితే అయిపోయినట్టే. ఈ సింపుల్గా వండిన దొండకాయ టమాటా కూర అయితే అయిపోయిందండి. దొండకాయ టమాటో ఎగ్ కూడా వండుకోవచ్చు, అట్టి దొండకాయ కోడిగుడ్ల కూర కూడా వండుకోవచ్చు. ఈ దొండకాయ అయితే ఐదారు రకాలు వండుకోవచ్చు కూర, ఎట్లయినా వండుకోవచ్చు, మన ఇష్టము. ఇదిగో ఈ ముక్కలు అయితే వేసుకొని బుక్కకొక్కటి తింటేనైతే చాలా టేస్ట్గా అంటే టేస్ట్గా ఉంటాయండి ఈ దొండకాయ ముక్కలు. మీలో ఈ దొండకాయ కూర ఎందరికి ఇష్టమో కామెంట్ చేయండి. నాకైతే చాలా ఇష్టము దొండకాయ కానీ, వంకాయ కానీ, బెండకాయ కానీ, కాకరకాయ కానీ, చిక్కుడుకాయ కానీ, ఇవన్నీ అయితే నాకు చాలా ఇష్టమే. నేనైతే ఈ కూరలన్నీ కూడా వండుతా, తింటాం కూడా మేము. ఇలా వేసుకుంటే కొంచెం వేపిన ధనియాల పొడి వేసుకోవచ్చు, అది మీ ఇష్టము. నేనైతే వెయ్య, ఎందుకంటే కొత్తిమీర వేసినా సరిపోద్ది. సింపుల్గా వండుదామైతే వండుతాను, మసాలా లేకుండా. ఈరోజైతే అయిపోయిందండి వండడం అయితే.
ఈ దొండకాయ కూర అయితే మీలో ఎందరికి ఇష్టమో కామెంట్ చేయండి. ఇది మీరు మన ఛానల్కి అయితే వెళ్ళి చూసి అయితే మీరు వండుకోండి. మీకు తెలిసిన వాళ్ళకు కూడా షేర్ చేయండి, వాళ్ళు కూడా వండుకుంటారు. నచ్చితే నచ్చితే కాదు, ఖచ్చితంగా నచ్చుతుంది. ఎందుకంటే అంత టేస్ట్గా ఉంటుంది. టేస్ట్ కంటే టేస్ట్గా కాదు, కమ్మగా కూడా ఉంటుంది. మనకు కావాల్సింది కమ్మగా ఉండడమే కదా, అందుకే కమ్మగా కూడా ఉంటుంది. ఇట్లయితే ఒక్కసారి వండుకొని చూడండి, మీకే తెలుస్తుంది. ఇది చపాతీకైనా పూరికైనా రైస్కైనా దేనికైనా మంచిగా ఉంటుంది. జొన్న రొట్టెకైనా దేనికైనా ఈ కూర అయితే చాలా బాగుంటుంది బ్రహ్మాండంగా. దొండకాయ కూర అయితే ఇట్లుంటుంది. చూడడానికి ఇంత బాగుంది కదా, తినడానికి అయితే ఇంకా బాగుంటుంది. నోట్లో అయితే నీళ్ళు ఊరుతుంది, అంత టేస్ట్గా ఉంటుంది. ఒక్కసారి అయితే వండుకొని చూడండి, ఎంత టేస్ట్గా ఉంటుంది అనేది మీకే తెలుస్తుంది. తిని చూసినప్పుడే కదా టేస్ట్ తెలిసేది. వండుకొని తిని చూడండి, టేస్ట్గా ఉంటుంది. ఈరోజు అయితే దొండకాయ కూర వండిన. ఎవరైనా మన ఛానల్కి వెళ్ళి చూడండి, చూసి అయితే మీరు వండుకోండి, ఎట్లా వండినన్నది చూడండి. వీడియో అయితే చివరి దాకా చూడండి, మీకు తెలిసిన వాళ్ళకు కూడా షేర్ చేయండి. బాయ్ అండి, ఉంటానండి. ఈరోజు అయితే ఈ వంట.